నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా ఒక శాస్త్రీయంగా వడపోత కార్యక్రమం జరుగుతూ ఉంది. దాని తర్వాత విడుదలయ్యే తొలి జాబితాలోనే మనకు స్పష్టంగా అర్థమవుతుంది పార్టీ అధినాయకత్వం ఎంత క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత అర్హులైతే, ఎవరైతే పార్టీకి అంకితభావంతో పనిచేశారో, ఎవరైతే ఈ ఎన్నికల్లో త్యాగాలు చేశారో, ఎక్కడైతే పార్టీ నాయకత్వం కష్టపడి పనిచేసినా తగిన గుర్తింపు గౌరవం రాలేదు, అట్లాంటి వాళ్ళందరికీ కూడా త్వరలోనే నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యం ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు గారు పాలిట్ బ్యూరోకి స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి మేము ఎన్నికల్లో పోటీ చేశాం. అందరి సహకారంతో, అందరి భాగస్వామ్యంతో, అందరి కృషితో అద్వితీయమైన విజయాన్ని సాధించాం. 93% స్ట్రైక్ రేట్ అనేది బహుశా భారతదేశ రాజకీయాల్లో ఏ కూటమికి ఏ ఎన్నికల్లోనూ ఎప్పుడూ సంభవించి ఉండదు. అలాంటి ఒక అద్వితీయమైన విజయాన్ని సాధించిన సందర్భంలో తీసుకునే ప్రతి నిర్ణయము చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరినీ కలుపుకొని అందరి ఆమోదంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్ళకి, త్యాగాలు చేసిన వాళ్ళకి, మొన్న ఎన్నికల్లో పొత్తుల వల్ల టికెట్లు రాని వాళ్లకు, కొన్ని కారణాల వల్ల సీనియర్లకు కొన్ని నియోజకవర్గాల్లో టికెట్లు పార్టీ ఇవ్వలేకపోయింది, అట్లాంటి వాళ్లకు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని నామినేటెడ్ పదవుల భర్తీ త్వరలోనే జరుగుతుంది.